మంత్రం జపం చేసినా అనుకున్నంత ఫలితం శీఘ్రంగా రావడం లేదు, ఇది ప్రశ్న. ఈ యొక్క ఫలితం రావడం లేదు అనేటటువంటి భావనయే తప్పు. మనం ఎప్పుడైతే మంత్రం పట్ల, ఆ మంత్రాన్ని మనకు అనుగ్రహించినటువంటి గురువు పట్ల మనము ఏ మంత్రం జపం చేస్తున్నామో ఆ మంత్రదేవత పట్ల మనకు చిత్తశుద్ధి, సంపూర్ణమైన భక్తి, నమ్మకంతో ఆ మంత్రాన్ని మనం స్పష్టంగా జపం చేసినట్లయితే ఖచ్చితంగా శీఘ్రంగానే ఫలితము వస్తుంది. రాదు అనేది ప్రపంచంలోనే లేదు. ఎందుకంటే మంత్రం జపం చేసే స్థాయికి వచ్చామంటే మనము ఉన్నతమైనటువంటి సాధకులుగా పేర్కొంటుంది మంత్రశాస్త్రం. ఎప్పుడైనా సరే నాకు ఈ మంత్రం జపం చేస్తున్నాను, నాకు ఫలితం రావడం లేదు, నాకు బాగుండలేదు, లేదంటే మరొకటి మరొకటి నెగిటివ్ థాట్ తీసేయండి మనసు లోపల. ఒకటి అర్థం చేసుకోండి, మనము నీళ్లు తాగుతున్నామంటే మనకు దాహం తీరుతుందని అర్థం. నీళ్లు తాగడం ఆపేసాము అంటే దాహం తీరిందని అర్థం. భోజనం చేస్తున్నాము అంటే ఆ భోజనం ద్వారా వచ్చే శక్తి చేత మనము జీవిస్తున్నామని అర్థం. అలాగే మనం మంత్రం జపం చేస్తున్నాము అంటే ఆ మంత్రదేవత మనకి, అంటే మనం సూక్ష్మంగా మనం చూసినట్లయితే మంత్రదేవత యొక్క ఆరా శక్తి మనకు కనిపిస్తుంది. కానీ సూక్ష్మంగా మనం చూడడానికి మనకి ఇంకా శక్తి అవసరం. ఆ శక్తిని పొందడానికి రోజు క్రమం తప్పకుండా నియమం ప్రకారం ఐదు మాలలు, ఆరు మాలలు, పది మాలలు మీ యొక్క వృత్తి వ్యాపార వ్యవహారాలన్నీ కూడా యథావిధిగా నిర్వహించుకుంటూ ఈ యొక్క జపం చేయాలి. కుటుంబాన్ని వదిలేసి, సంసారాన్ని వదిలేసి, వారికి చేయాల్సినటువంటి బాధ్యతలు కర్తవ్యాలు నిర్వహించకుండా నేను జపాలు చేసుకుంటాను, ఈ పూజలు చేసుకుంటానంటే మాత్రం ఫలితము శూన్యం. ఈ కలియుగ ప్రామాణికం ప్రకారం మనము సమాజంలో ఉంటూ, సమాజంతోనే ఉంటూ, మన కుటుంబంతోనూ ఉంటూ, సంసారంతో ఉంటూ, సంసారంలో ఈ యొక్క కుటుంబానికి కావలసినటువంటి సమస్తమైనటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా, కుటుంబ పోషణ కోసం చేయాల్సిన పనులన్నింటినీ కూడా యథావిధిగా నిర్వహించుకుంటూ మనము పరమాత్మ యొక్క సాధన చేసినట్లయితే, పరమాత్మ యొక్క మంత్రం జపం చేసినట్లయితే అది ఖచ్చితంగా ఫలిస్తుంది. ఫలించలేదనేటటువంటి మీమాంసయే లేదు.
ఫలించలేదు అంటే ముందుగా నీకు నీ పైన నమ్మకం లేదు. నువ్వు జపం చేస్తున్నటువంటి ఆ మంత్ర జపం యొక్క దేవత పైన నీకు నమ్మకం లేదు, చిత్తశుద్ధి లేదు అని అర్థము. ఎప్పుడూ కూడా ఎక్కడైనా సరే మీ సూక్ష్మంగా కానీ, స్థూలంగా కానీ, బాహ్యంగా కానీ, అంతరంగికంగా కానీ ఎప్పుడూ కూడా నాకు మంత్రము ఫలించడం లేదు, అనుకున్న ఫలితాన్ని ఇవ్వడం లేదని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. మీరు ఖచ్చితంగా ఫలితం వచ్చి తీరుతుంది. కానీ దీనికి ఇక్కడ మనం మరింత అంటే మనకు ఉండేటటువంటి కొన్ని పాపకర్మల యొక్క ప్రభావం ఎక్కువ ఉన్నప్పుడు, దోషపూరితమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు మనం మరింత ఎక్కువగా సాధన చేయాలి. ఆ సాధన ద్వారా మనం అతి శీఘ్రంగా రక్షించబడతాము. మన కోరికలన్నింటిని కూడా మనము నెరవేర్చుకోగలుగుతాము. మనము కోరుకునే కోరికలు సత్యము ధర్మము ఉన్నట్లయితే ఆ దేవత ఖచ్చితంగా నెరవేరుస్తుంది. మనం అర్థం చేసుకోవాలి. మీరు ఎక్కడా కూడా ఎప్పుడూ కూడా ఈ యొక్క ఆలోచనను, ఏ నెగిటివ్ థాట్ను మాత్రం ఎక్కడా కూడా రానివ్వకుండా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు. మీకు కావాల్సినవన్నీ మీరు సముపార్జించుకుంటారు దేవత యొక్క అనుగ్రహంతో, గురువు యొక్క అనుగ్రహంతో. శుభం.